Audio Jungle.
Hello నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
సంక్రాంతి సంబరాలు ప్రకాశం జిల్లా దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి ఎద్దుల పోటీలు. బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. ఇందులో భాగంగా జనవరి పది, పదకొండు తేదీలో ఒంగోలు జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు.
నాయకులు బూచేపల్లి కుటుంబం నుంచి
బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జనవరి పది పదకొండవ తేదీల ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒంగోలు జాతి ఎడ్లు బలప్రదర్శన కార్యక్రమం సం సంక్రాంతి సంబరాలు నేతృత్వంలో దర్శి కాన్స్టిట్యున్సీలో దర్శి మండలంలో మా ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా
దయచేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోండి అందరూ.
ముఖ్యంగా మాకు మా నాన్నగారికి ఫస్ట్ నుంచి అయినా ఎద్దుల ఆటల పో పోటీలన్నా ఎద్దుల ప్రదర్శన అన్న చాలా ముఖ్యంగా ఇంట్రెస్ట్గా చూపించేవాళ్ళు. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన దర్శి అంటేనే రైతులకు ఎక్కువ సంబరాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు, రైతులు ఎక్కువగా ఉండే ప్రాంతం. ఈ సంక్రాంతికి మన ఒంగోలు జాతి ఎద్దులను కూడా ప్రోత్సహించడం కోసం, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఒంగోలు జాతి మేలు మేలువైన జాతి. మేము కూడా రకరకాల ప్రాంతాల్లో పోయి ఎడ్ల ప్రదర్శనలకు పోతూ ఉన్నాం, బల ప్రదర్శనలకు పోతూ ఉన్నాం. మన ప్రాంతంలో మనం ఎందుకు పెట్టకూడదనే ఆలోచనతో ఈ ఈ వచ్చే నెల పదకొండవ తేదీ పదవ తేదీ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బల ప్రదర్శనకి సహకరిస్తున్న వాళ్ళందరూ ముఖ్యంగా రాజు క్రియేటర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్, మిగిలిన పెద్దలందరూ సలహాలు తీసేసుకొని, ఎందుకంటే యూత్కి కానీ మిగిలిన వాళ్ళకి ఏదో సంబరాలు ఉంటాయి, కానీ రైతులకి ఏదంటే ముఖ్యమైన సంబరాలు అంటే ఇటువంటి సంబరాలు ఎద్దుల పందాలు పెడితే చాలా సంతోషంగా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. కాబట్టి సంక్రాంతి టైంలో ఫస్ట్ సెలబ్రేషన్స్ పదకొ పది పదకొండు తేదీ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో రెండు కేటగిరీలు తీసుకున్నాం. ముఖ్యంగా న్యూ కేటగిరీ ఒకటి, అదేవిధంగా సీనియర్ సైజులు రెండు కేటగిరీలు తీసుకున్నాం. ఎందుకంటే యాక్చువల్గా అన్ని సైజులు పెడదాం అనుకున్నాం, కానీ టైం వేరే సాడ క్లాష్ అవటం వల్ల ఎక్కువ రోజులు పెట్టలేకపోయింది జరిగింది. ఈసారి వరకు ఈ రెండు కేటగిరీలో పెట్ట పెడదాం అనుకున్నాము. దయచేసి దీనికి న్యూ కేటగిరీకి వచ్చేళ్ళకి మొత్తం తొమ్మిది ప్రైజులు ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా మొదటి బహుమతి లక్ష రూపాయల నుంచి తొమ్మిదో బహుమతి ప పదిహేను వేల వరకు పెడుతున్నాము. అదేవిధంగా సీనియర్ కేటగిరీ మొదటి బహుమతి రెండు లక్షలు, రెండవ బహుమతి లక్ష అరవై వేలు, మూడో బహుమతి లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ఐదో బహుమతి డెబ్బై ఐదు వేలు, ఆరో బహుమతి యాభై వేలు, ఏడో బహుమతి ఇరవై ఇరవై ఐదు వేలు, ఎనిమిది బహుమతి ఇరవై వేలు, తొమ్మిదో బహుమతి పదిహేను వేలు.